ఎవరికో ఒక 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 కులానికి ఇచ్చిండొచ్చు, ఒక ఒక సామాజిక వర్గానికి ఇచ్చిండొచ్చు. ఇంకా వంద పోస్టులు ఉన్నాయి. ఎమ్మెల్యేలు ఇచ్చినాం, ఎంపీలు ఇచ్చినాం, ఎంపీటీసీలు ఇస్తాం, జెడ్పీటీసీలు ఇస్తాం. ఒక్క పోస్టు వేరే వాళ్ళకి వస్తే ఈ మాటలు కాంగ్రెస్ పార్టీని అన్నాడు పొన్నం ప్రభాకర్, ఆయనకి ఇచ్చారు ఆయనకి ఇచ్చారు. సరేనా బాబు, నేను కూడా రిజైన్ చేస్తా, మీరు రేవంత్ రెడ్డి గారు రిజైన్ చేయమని చెప్పి బీసీ సీఎం చేయమని చెప్పండి దమ్ముంటే. ఈ మాటలు మాట్లాడొద్దు. కులాలు మతాలు ఇవన్నీ అతీతంగా రాజకీయాలు మనం చేయాలి. కులాలలో ఉన్నటువంటి యొక్క బలహీన వర్గాన్ని పైకి తీసుకురావాలి. వాళ్ళకి సంబంధించినటువంటి మీరు పథకాలు తీసుకురాండి, మేము సపోర్ట్ చేస్తాం. వాళ్ళకి సంబంధించినటువంటి యొక్క మీరు ఏదైతే అప్లిఫ్ట్మెంట్ చేయాలి చేయాలి, కానీ don't mislead the backward classes. We are for the backward. మా ప్రధానమంత్రియే బ్యాక్వర్డ్ క్లాసు, మా ప్రధానమంత్రియే బ్యాక్వర్డ్ క్లాసు, మా ప్రధానమంత్రి యొక్క క్యాబినెట్లో ఇరవై తొమ్మిది మంది బ్యాక్వర్డ్ క్లాసెస్, మా ముఖ్యమంత్రిలో సగం మంది బ్యాక్వర్డ్ క్లాసెస్, మా బ్యా ఓబీసీ మా vote bank, O B Cs are with us. ఒక్క వ్యక్తి వేరే సామాజిక వర్గం నుంచి వస్తే you how can you say that ఇది ఎంటైర్ పార్టీ? వాళ్ళ వాళ్ళు అంటున్న మాట నిజంగా నువ్వు అటువంటి మాట వాళ్ళకు ఉంటే let them ask Revanth Reddy to resign and make some B C as C M. Okay.
Please subscribe dot news.